నమస్తే అండి, నేను రజాక్. కెనడా భారత్ మీద చాలా విషం కక్కింది, నరేంద్ర మోడీ గారి మీద చాలా విషం కక్కింది. ఈ రోజున భారతదేశం కాళ్ల బేరానికి వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది? ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఏదైతే మన దేశానికి సంబంధించినటువంటి కెనడాకి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నటువంటి విద్యార్థుల విషయంలో కెనడాకి సంబంధించినటువంటి మాజీ ప్రెసిడెంట్ జస్టిన్ ట్రూడో చేసినటువంటి అధ్వానమైనటువంటి రాజకీయాల కారణంగా ఈ రెండు దేశాల మధ్య చాలా గ్యాప్ అయితే వచ్చింది. అయితే ఇది గమనించినటువంటి ఆ దేశ ప్రజలు ఆ వ్యక్తిని కిందకి తన్ని తరిమేశారు, అతను పారిపోయినాడు. సో ఇలాంటి క్రమంలో ఇప్పుడు భారతదేశం లేకపోతే, భారతదేశం నుంచి చదువుకునేటటువంటి యువత మా దేశంకి రాకపోతే మా దేశం అధ్వాన్నమైన స్థాయికి వెళ్ళిపోతుంది, మా దేశం అనేక రకాల దీనమైన స్థాయికి వెళ్ళిపోయి అడుక్కునే స్టేజ్కి వచ్చిందని చెప్పేసి ఇండైరెక్ట్గా హింట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఎలా అంటే భారతదేశానికి సంబంధించినటువంటి యూనివర్సిటీలు లేకపోతే, అదే యూనివర్సిటీలకు వచ్చి అక్కడ చదువుకోకపోతే, భారతదేశ స్టూడెంట్స్ అంతా కూడా మా దేశం రాకపోతే మేము ఆర్థికంగా చితికిపోతున్నాం, నష్టపోతా ఉన్నాం అని చెప్పేసి కెనడా ఈ రోజున గుర్రు పెట్టుకొని ఏడుస్తున్నటువంటి పరిస్థితి. కెనడా ఈ రోజున దిగొచ్చింది, కాళ్ళ బేరానికి వచ్చింది. భారతదేశం అంటే మేము అనుకున్నట్లు తగ్గి ఉండేది కాదు. నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం అంటే ఈ రోజున దిగి ఉండేటటువంటి పార్టీ ప్రభుత్వాలు కాదు. వాళ్ళు డి అంటే డి అంటారు, ఎంతటి వాళ్ళతోనైనా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు వీళ్ళు. సో వీళ్ళు ఏమాత్రం కూడా వెనకాడరు అని చెప్పేసి ఒక సంకేతం వెళ్ళడంతో ఈ రోజున కెనడా కాళ్ళ బేరానికి వచ్చినటువంటి పరిస్థితి. ఇండియన్ స్టూడెంట్స్ అందరినీ కూడా బ్రతిమలాడుకుంటున్నటువంటి పరిస్థితి. మా యూనివర్సిటీలోకి రండి, ఇక్కడ చదువుకోండి, సో మీకు మేము అన్ని అవకాశాలు కల్పిస్తాం, మీ భవిష్యత్తుకి ఏదో మార్గదర్శకం చూపిస్తాం అనే విధంగా ఈ రోజున మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే ఒక మనిషి బతకాలంటే ఆక్సిజన్ అవసరం. అలాగే కెనడాకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ నిలబడాలంటే 150 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి విద్యార్థులు వెళ్ళి చదువుకుంటేనే ఆ దేశానికి సంబంధించి ఆర్థిక ఆక్సిజన్ అన్నమాట. అర్థమవుతుంది కదా? సో మన దేశానికి సంబంధించినటువంటి పిల్లలు వెళ్ళి అక్కడ చదువుకుంటే, పౌరులు వెళ్ళి అక్కడ చదువుకుంటే ఆ దేశానికి ఊపిరి పీల్చుకునేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఈ రోజున అదే ఆ దేశం అదే చెప్తుంది, మా దేశానికి మీ దేశ భారతీయులే ఆక్సిజన్ను అని చెప్పేసి అడుక్కుంటా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పా కదా, కెనడాకి సంబంధించినటువంటి మాజీ ప్రధాని జస్టిన్ ట్రూడో ఎవరైతే ఉన్నాడో ఇతను ఒక మూర్ఖుడు అనమాట. ఆ దేశాన్ని భారతదేశం మధ్య బంధాల్ని సర్వనాశనం చేయడంలో ఇతను ఒక కీ రోల్ ప్లే చేశాడనమాట. ముఖ్యంగా సిక్కులకు అక్కడ ఉన్నటువంటి భారతీయులకు మధ్య ఒక వివాదాన్ని క్రియేట్ చేయడంలో కావచ్చు, అక్కడే ఏం జరుగుతూ ఉంటుందంటే ఖలిస్తానీ ఉగ్రవాదానికి సంబంధించినటువంటి వ్యక్తులు చాలా భారీ స్థాయిలో ఈ కెనడాలో ఉండడం కారణంగా సామాన్య హిందూ పౌరుల మీద అతి దారుణమైన స్థాయిలో దాడులు చేయడం, మన దేశానికి సంబంధించినటువంటి ఎంబసీల మీద దాడులు చేస్తూ ఉంటే ఇతను పళ్ళు ఇకిలించుకుంటా నవ్వుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇతని వల్ల భారత్కి కెనడాకి మధ్య విభేదాలు అయితే వచ్చినాయి. ఆ తర్వాత భారత్ ఇక్కడి నుంచి స్టూడెంట్స్ వెళ్ళడం అయితే ఆపేసిందనమాట. సో కెనడాకి వెళ్ళొద్దు, వేరే దేశాలకు వెళ్ళి చదువుకోండి అని చెప్పడంతో ఇప్పుడు ఈ రోజున ఈ కెనడా అనే దేశం భారతదేశానికి సంబంధించి కాళ్ళ బేరానికి వచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా 2025 సంవత్సరంలో 67% వరకు మన కెనడాకి వెళ్ళి చదువుకునేటటువంటి ఇండియన్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో అంత తగ్గిపోయింది, 67%. అంకెల్లో చెప్పాలంటే మామూలు విషయం అయితే కాదు. సో ప్రతి 100 మందిలో భారతదేశం నుంచి ఒక 100 మంది వెళ్తున్నారు అనుకుంటే ఇప్పుడు 100 మంది వెళ్ళట్లేదు, దాంట్లో 67 మంది ఆగిపోతున్నారు. కేవలం కేవలం 23 మందే ఆ దేశానికి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. కేవలం 33 మందే, 33% మందే ఆ దేశానికి వెళ్ళి చదువుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో అలాగే కెనడా, ఇప్పుడు ప్రపంచవ్యాప్తం నుంచి కెనడాకి విద్యార్థులు చదువుకుంటారు కదా. సో ప్రపంచ దేశాలు మన దేశం అందరూ కలిసి ఒక 100% అనుకుంటే కనుక దాంట్లో దాదాపు 40% మంది భారతీయులు ఉన్నారు. అంటే ప్రతి 100 మంది ఇతర దేశాలన్నింటిలో ప్రపంచంలో ఉన్నటువంటి 170 దేశాలు ఉన్నాయి కదా, ఈ 170 దేశాల నుంచి దాదాపు 60 మంది వస్తే మన దేశం నుంచి 40 మంది వెళ్ళి ఆ దేశానికి ఆర్థికంగా ఊపిరి పోస్తున్నటువంటి పరిస్థితి. సో మన దేశ విద్యార్థులు కట్టేటువంటి ఫీజుల వల్లే అక్కడ విద్యా సంస్థలు అయితే నడుస్తున్నాయి. అవి లేక ఇప్పుడు ఆర్థికంగా ఆ దేశానికి సంబంధించిన విద్యా సంస్థలన్నీ కూడా కుదేలైపోతున్నాయని, ఆ విద్యా సంస్థల్లో సీట్లు భర్తీ కాకపోవడం కారణంగా కొన్ని విశ్వవిద్యాలయాలు దివాళా తీసే స్టేజ్కి వచ్చేసినాయని చెప్పేసి ఆ దేశానికి సంబంధించినటువంటి ప్రస్తుత ప్రధాని మన దేశానికి ఫిబ్రవరిలో రాబోతా ఉన్నాడు. వచ్చి దయచేసి మీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా దేశం పంపించమని అడుక్కుంటా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కెనడాలో ఉన్నటువంటి 24 విశ్వవిద్యాలయాలు అవి టాప్ లిస్ట్లో ఉంటాయి అనమాట. సో ఆ 21 విశ్వవిద్యాలయాల్లో కూడా సీట్లు ఫిల్ అవ్వకపోవడం ఏదైతే ఉందో అది ఈ రోజున కెనడాకి భారీ స్థాయిలో తలనొప్పిగా మారింది. టాప్లో ఉండేటటువంటి 21 విశ్వవిద్యాలయాలకు సంబంధించి యూనివర్సిటీలకు సంబంధించి ఫిల్ అవ్వలేదంటే మరి ఆ దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా కొంత కదిలిపోతున్న నేపథ్యంలో ఆ దేశానికి సంబంధించిన ప్రధాని ఎవరైతే ఉంటారో సో ఆయన భారతదేశంలో పర్యటించబోతున్నాడు. దాదాపు 4 రోజుల పాటు మన దేశంలో పర్యటన చేయబోతున్నాడు. ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఫిబ్రవరి 6వ తారీఖు వరకు మన దేశంలో ఈ వ్యక్తి తిరిగి మన భారతదేశానికి సంబంధించి రండి మహాప్రభు అని చెప్పేసి చేతులు జోడించి మన దేశ ప్రజల్ని, మన దేశ ప్రధాన్ని అడుక్కోనే పరిస్థితి అయితే ఈరోజు తీసుకొచ్చారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ వ్యక్తి వచ్చేసి ఢిల్లీలో కావచ్చు, గోవాలో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో చెప్పడమో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులను కలవడం, కలిసి మొత్తానికి మా దేశం రండి, మేము మీకు కంప్లీట్గా భద్రత కల్పిస్తాం, రక్షణ కల్పిస్తాం అని చెప్పేసి వాగ్దానాలు ఇవ్వబోతున్నాడట. ఎందుకు భద్రత గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు రక్షణ గురించి మాట్లాడుతున్నాడు అంటే ముఖ్యంగా నేను ఎందుకు చెప్పా కదా, భారతదేశం నుంచి హిందువులు, హిందూ స్టూడెంట్స్, హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు వెళ్ళి అక్కడ చదువుకుంటూ ఉంటే అక్కడ ఖలిస్తానీ అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. అది సిక్కులు ఒక భారతదేశంలో ఒక ముక్కగా చేసి పంజాబ్ అనే రాష్ట్రాన్ని కంప్లీట్గా ఒక దేశంగా ప్రకటించాలని చెప్పేసి వాళ్ళంతా కోరుకుంటున్న నేపథ్యంలో వాళ్ళు భారతదేశంలో ఉండి ఇక్కడ రోడ్లపైకి వచ్చి పోరాటాలు చేయరు. కానీ అమెరికాలోనో, ఆస్ట్రేలియాలోనో, బ్రిటన్లోనో, కెనడాలోనో ఈ దేశాల్లో వాళ్ళు భారీ స్థాయిలో రోడ్లపైకి వచ్చి నానా యాగి చేస్తూ ఉంటారనమాట.
సో అందులో భాగంగా ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి హిందూ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏ ఇబ్బందులు రావు, భవిష్యత్తులో అలాంటివి రాకుండా మేము చూసుకుంటాం, భద్రత కల్పిస్తాం, రక్షణ కల్పిస్తాం, అలాగే కొత్త విద్యా ఒప్పందాలు కూడా మేము చేసుకుంటాం అని చెప్పేసి ఈ రోజున వీళ్ళంతా కూడా హామీలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, సరే కెనడా మనకేదో పొగబెట్టడానికి చూసింది, అమెరికా ఏదో పొగబెట్టడానికి చూసింది, దాంతో ఇప్పుడు మన వాళ్ళంతా కూడా యూకే వెళ్ళడం అయితే జరుగుతుంది భారీ స్థాయిలో. అలాగే ఆస్ట్రేలియా వెళ్తున్నారు, జర్మనీ వెళ్తున్నారు. ఈ కెనడాకి కావచ్చు, అమెరికా కావచ్చు, ఈ దేశాలకి ఈ రోజున మన భారతీయులు వెళ్ళట్లేదు. ఎందుకంటే అక్కడ మన భారతీయులన్నా, మన భారత జాతన్నా, మన ప్రభుత్వాలన్నా చాలా అలుసు అన్నమాట, వాళ్ళకి గౌరవం ఉండదన్నమాట. సో మనకి గౌరవం ఎవరైతే ఇస్తారో అక్కడికి మాత్రమే మనం వెళ్ళాలి, అంతే తప్ప ఇలాంటి పనికి మాలిన సంత మనం అక్కడికి వెళ్ళి చదువుకొని ఆ దేశాల్లో ఏదో ఉచితంగా తింటున్నట్టు, ఉచితంగా బతుకుతున్నట్టు, వాళ్ళు ఏదో మనకేదో పెంచి పోషిస్తా ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు కదా, అది అబద్ధం. మన దేశానికి సంబంధించిన ప్రభుత్వాలు ఎడ్యుకేషన్ లోన్ ఇస్తే ఆ లోన్ల మీద అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నటువంటి వ్యక్తులు కొన్ని లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు కష్టార్జితం సంపాదించి ఇస్తే అక్కడికి వెళ్ళి కష్టపడి చదువుకుంటూ పార్ట్ టైం జాబులు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు కొన్ని లక్షల మంది ఉన్నారు. సో స్వశక్తితో ఎదుగుతున్నారు భారతదేశం యువత కెనడాకి వెళ్ళి. అలాంటి వారిని అవమానించే విధంగా, ఇబ్బందులు పెట్టే విధంగా ఈ రోజున కెనడా చేయడంతో భారత ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా ఈ దేశాల వైపు చూపించడానికైతే ముఖ్యంగా సుముఖత వ్యక్తం చేయట్లేదు. ఇక జర్మనీలో వచ్చేసి భాష సమస్య ఉన్నప్పటికీ కూడా అక్కడ అవకాశాల కోసం విద్యార్థులు అయితే ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ జర్మనీకి సంబంధించినటువంటి రీసెంట్గా అక్కడ ఉన్నటువంటి విద్యా మంత్రి కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది, ఎడ్యుకేషన్ మినిస్టర్. సో ఆయన వచ్చి చెప్పారు, మీరు జర్మనీ రండి, మీకు అన్ని అవకాశాలు మేము చేకూరుస్తాం, మీకు ఏ ఇబ్బందులు ఉండవు, మీకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు మేము మీకు ఒక భరోసా ఇస్తామని చెప్పారు. అంటే ఇది కేవలం ఈ రోజు ఉన్నటువంటి భారత ప్రభుత్వం యొక్క దమ్ము, నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలతో డీల్ చేస్తున్నటువంటి వ్యవహారం కారణంగానైతే నేనైతే చెప్పదలుచుకుంటున్నాను. సో మొత్తానికైతే భారత్లో పెరుగుతున్నటువంటి ముఖ్యంగా మన యూనివర్సిటీలే చాలా ఉన్నాయన్నమాట. ఐఐటీలు కావచ్చు, బాంబే ఐఐటి ఉంది, చెన్నైకి సంబంధించి ఉంది, అనేక రకాల ఐఐటీలు ఉన్నాయి. సో భవిష్యత్తులో మన దేశానికి సంబంధించి ఇక్కడికి వచ్చి చదువుకునేటువంటి పరిస్థితులు కల్పించాలా. ఎందుకంటే తక్షశిల అని చెప్పేసి కొన్ని వేల మంది ఆ రోజుల్లోనే చదువుకునేటటువంటి ప్రాంతం మన దేశం. నలంద విశ్వవిద్యాలయం అని చెప్పేసి ఒకటి ఉండేది. సో ప్రపంచానికి సంబంధించినటువంటి అన్ని దేశాలకి సంబంధించినటువంటి రాజుల కొడుకులు పిల్లలంతా కూడా ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళు. అలాంటిది మన దేశమే ప్రపంచ దేశాలకి తిండి పెట్టేటటువంటి దేశం, చదువు నేర్పేటటువంటి దేశం. మరి అలాంటి దేశమే ప్రపంచ దేశాలకు మనం నేర్పించాలి తప్ప ఇటు కెనడానో, జర్మనీ అనో, మరో దేశమనో మరో దేశమనో మనం వెళ్ళకూడదు అన్నమాట. ఎందుకో కూడా చెప్తాను, చెప్పా కదా, తక్షశిల కావచ్చు, నలంద విశ్వవిద్యాలయాలు కావచ్చు, మన దగ్గర నుంచి పుట్టినాయి. ఆ బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇంతకుముందు వచ్చినప్పుడు రాజులు కావచ్చు, వీళ్ళంతా కూడా మన దేశానికి సంబంధించినటువంటి సరస్వతీ దేవికి సంబంధించినటువంటి సంపద మొత్తాన్ని కూడా సర్వనాశనం చేసినారు. కొన్ని వేల గ్రంథాలయాలను తగలబెట్టినారు, కొన్ని లక్షల పుస్తకాలను తగలబెట్టినారు. ఆ విధంగా ఆ జ్ఞానం కనుక మనం ఉంటే కనుక ఈ రోజున ప్రపంచ దేశాలని తలదన్నే విధంగా మనం ఉండేవాళ్ళం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున కెనడా అనే దేశం మన దేశం దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నటువంటి పరిస్థితి. అందితే జుట్టు, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న చందంగా ఈ రోజున ఈ దేశాలన్నీ కూడా వ్యవహరిస్తూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా మన దేశంలో విద్యా వ్యవస్థ అనేది తారాస్థాయికి వెళ్తే కనుక ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అన్ని దేశాలు కూడా మన దేశం వచ్చి చదువుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. అలా మారాలని కోరుకుందాం. సో మొత్తానికైతే కెనడా మన నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుతో కాళ్ళబేరానికి వచ్చిందని చెప్పొచ్చు.